బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో టీడీపీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని చిరు వ్యాపారస్తులతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను వారికి వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఫేక్ బడ్జెట్ అని విమర్శించారు. బడ్జెట్ ఎవరికి ఉపయోగకరంగా లేదని తెలిపారు. బడ్జెట్లో ప్రవేశపెట్టిన నగదు ఎక్కడ ఖర్చు చేసిన దాఖలాలు లేవని విమర్శించారు. ఇటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రభుత్వంపై ప్రజలు గళం విప్పాలన్నారు. టీడీపీ ప్రభుత్వం రాగానే ప్రజలందరికీ ఉపయోగపడేలా బడ్జెట్ ప్రవేశపెడతామన్నారు. తాను టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉంటే ఎమ్మెల్యే ప్రసన్న ఓడిపోతారనే భయంతోనే వైసీపీ పేటీఎం బ్యాచ్తో తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. టీడీపీ అధినేత చంద్రబాబు తనకు స్పష్టమైన హామీ ఇచ్చారని తెలిపారు. ఖచ్చితంగా నియోజకవర్గంలో తానే పోటీ చేస్తారని దినేష్ రెడ్డి స్పష్టం చేశారు. ఎమ్మెల్యే ప్రసన్న ఓడిపోవడం ఖాయమన్నారు. కోవూరు నియోజకవర్గాన్ని గెలిచి చంద్రబాబు నాయుడుకు గిఫ్ట్గా ఇస్తానని ధీమా వ్యక్తం చేశారు.
పెట్టాలి, ఏదో ఒక అంకెలు వేసేద్దాము, ఆ అంకెలు మనం ఖర్చు పెట్టినా ఖర్చు పెట్టకపోయినా ఎవరు చూస్తారు అని ఒక దురుద్దేశంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బడ్జెట్ ఆర్థిక మంత్రి ఎవరైతే ఉన్నారో బుగ్గన గారు ఇవాళ ఈ బడ్జెట్ని చేపట్టారు. ఖచ్చితంగా దీంట్లో చాలా లోట్లు ఉన్నాయి. ఎక్కడ కూడా ఈ బడ్జెట్లు గతంలో ప్రవేశపెట్టిన నాలుగు బడ్జెట్లు కూడా వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎంత కూడా కనీసము ఇరవై ఐదు ముప్పై శాతం కూడా వాళ్ళు ఖర్చు పెట్టిన దాఖలాలు. బీసీ సప్లై నిధులు దుర్వినియోగం చేశారు, ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు దుర్వినియోగం చేశారు, ప్రజలకు అందాల్సిన డబ్బులు ఎక్కడ కూడా అందట్లేదు. ఇవాళ ఇలాంటి బడ్జెట్ ప్రవేశపెట్టి ఒక రాంగ్ మెసేజ్ని అందరూ కూడా మనకి పంపిస్తున్నారు. పరిశ్రమ అభివృద్ధి ఎక్కడ కూడా లేదు. ఇవాళ పిల్లలకి ఉపాధి అవకాశాలు కల్పించట్లేదు. ఖచ్చితంగా వీటన్నిటిని కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలి. బడ్జెట్లో జరుగుతున్న లోటుపాట్లన్నీ కూడా మనం తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మనం మనందరం కూడా గలమెత్తాలని చెప్పి ఈ రోజున కోవూరు నియోజకవర్గ ప్రజానీకంతో పాటు రాష్ట్ర ప్రజానీకానికి అందరూ కూడా కోరుతున్నాం. ఖచ్చితంగా ఈ బడ్జెట్ ఫేక్ బడ్జెట్, కేవలం ఏదో బడ్జెట్ ప్రవేశపెట్టాలి అని ఒక దురుద్దేశంతో చేసింది. దీన్ని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎండగడుతుంది. రానున్న రోజుల మీద దీని మీద మరింత డీటెయిల్గా మేము మేము మీడియా ముఖంగా అలానే ప్రజల ముందుకు వస్తాము. మంచి బడ్జెట్ని రేపు మనం తెలుగుదేశం పార్టీ రాగానే మళ్ళీ కూడా పర్సన్స్ కానివ్వండి, వాళ్ళు చెప్తున్న పేర్లు కానివ్వండి, లేకపోతే ఇంకేదో ఊహాగానాలు కానివ్వండి, వాళ్ళు ఎవరన్నా అసలు ప్రజల్లో ఉన్నారా, అసలు ఏ అర్హతతో వాళ్ళు మేము వస్తామని చెప్పి ఆ ఊహాగానాలు వస్తున్నాయి. ఒకవేళ మీడియా వాళ్ళు కూడా నేను మీ అందరూ కూడా కోరుతున్నాను, ఇలాంటి దుష్ప్రచారం చేయకండి. నేను ప్రజల్లో దాదాపు సంవత్సరం రెండు నెలల నుంచి నేను ప్రజల్లో తిరుగుతున్నా, ప్రజల్లో మమేకమవుతున్నా, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నా, ప్రజలు పోరాటం చేస్తున్నా. అలానే మా నాన్నగారు గతంలో ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ నియోజకవర్గానికి జరగాల్సిన అభివృద్ధి పనులు గతంలో ఐదేళ్లలో పదహారు వందల యాభై కోట్ల రూపాయలతో మనము అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఏ ఉద్దేశంతో ఇవాళ వాళ్ళ ఊహాగానాలు వస్తున్నాయి, ఎలా దీన్ని పుట్టిస్తున్నారు, ఎందుకు ఈ దుష్ప్రచారం మా వస్తుందని చెప్పి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దీనికి ముఖ్య కారణము కొన్ని మేమంటే పడని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలానే అపోజిషన్ పార్టీ దీంట్లో కీ రోల్ ప్లే చేస్తుంది. వాళ్ళకి నేనే నేను అభ్యర్థిగా ఉంటే వాళ్ళకి అడ్డంకి. ఇవాళ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల మీద నేను గలమెత్తి పోరాటం చేస్తున్నా, వేరే డమ్మి క్యాండిడేట్ వస్తే ఈజీగా గెలిపో గెలిచిపోవచ్చు అనే ఒక దురుద్దేశంతో వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్, అలానే నేను నేనంటే గిట్టని కొంతమంది వ్యక్తులు చేస్తున్న ఈ ప్రచారాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. నాకు నారా చంద్రబాబు గారు భరోసా కల్పించారు. రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నిలబడుతూ ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గ అభ్యర్థిగా నేను గెలుస్తాను. తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేసి మా ముఖ్యమంత్రి ఆ రోజున మా ముఖ్యమంత్రి కాబోతున్న నారా చంద్రబాబు గారికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ ఊహాగానాలన్నీ కూడా అన్ని కూడా నేను పట్టించుకునేదే ఏం లేదు. నేను ప్రజల్లో నేను చేయాలనుకున్న పని నేను చేసుకుంటూ పోతాను. ఎవరు ఊహలు కావాల్సిన వాళ్ళు ప్రచారం చేసుకుంటూ పోండి. నేను రేపు నిలబడిపోతున్నాను, గెలిచి చూపించబోతున్నాను, ప్రజలందరికీ చూపిస్తాను. ఇవాళ ఎవరైతే ఈ దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చూపించబోతున్నాను.
Yeah.